యోహాను సువార్త 11వ అధ్యాయము 2వ వాక్యం చదవండి.
ఈ లాజరు ప్రభువునకు అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియ సహోదరుడు.
ఈ లాజరు ప్రభునకు అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరి యొక్క సహోదరుడు.
అతని అక్కడి
ఆ లాజర్ ఎవరంటండి? ఆమె ఏం చేసిందంట? అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదాలు కడిగింది. లాజర్ యొక్క సహోదరి మరియ గారు. యోహాను సువార్త 12వ అధ్యాయం మొదటి వాక్యం నుంచి చదవండి.
కాబట్టి యేసు తాను మృతులలో నుండి
కాబట్టి యేసు తాను మృతుల్లో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియకు పస్కా పండుగకు 6 దినములు ముందుగా వచ్చిన.
బేతనియకు పస్కా పండుగకు వచ్చెను.
ఎక్కడికంటండి? బేతనియాకు. మత్తయి సువార్తలు ఇందాక మనం చదివాం. బేతనియాలో కుష్ఠరోగైన సీమోను ఇంట ఉన్నప్పుడు ఆ స్త్రీ వచ్చి ఏం చేసిందండి? ఆయన తల మీద అత్తరు పోసింది. బేతని అనే గ్రామము మరియ గారిది, లాజర్ గారిది, మార్త గారి యొక్క సొంత గ్రామం. ఆ గ్రామములో ఉండగా మరియ గారు ఏం చేస్తారంటే కింద వచనాలు చదవండి. 2వ వాక్యం, మార్త ఉపచారం చేసెను, లాజరు ఆయనతో కూడా భోజనం కూర్చున్న వారిలో ఒకడు.
లాజరు అప్పుడు మరియ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి
అప్పుడు మరియ మిక్కిలి విలువగల అచ్చ జటమాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తి తీసుకుని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను.
యేసు పాదములకు తన తల వెంట్రుకలతో పాదములు తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను.
ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను.
ఆయన శిష్యులలో ఒకడు, అనగా ఆయన అప్పగింపనై
ఆయన శిష్యుల్లో ఒకడు అనగా ఆయన అప్పగింపనైన ఇస్కరియోతు యూదా, ఈ అత్తరెందుకు 300 దేరాలకు అమ్మి బీదలకి ఇయ్యలేదనెను. వాడు అలాగ చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు, కానీ వాడు దొంగ ఉండి తన దగ్గర డబ్బులు సంచి ఉన్నందున అందులో వేయబడినది దొంగులించుచూ వచ్చిన కనుక అలాగ చెప్పెను. ఈ స్త్రీ ఎవరంటండి? లాజర్ గారి యొక్క సహోదరి. అత్తరు జటమాంసి పగలగొట్టి ఆయన తల మీద పోసి. నా ప్రియమైన వారులారా, ఈ అమౌంట్ ఎక్కడిది? ఇక్కడ ఇస్కరియోతు యూదా ప్రశ్నిస్తున్నాడు, దీన్ని ఎందుకు ఇంత నష్టపరిచావు? ఇది అమ్మి బీదలకు ఇవ్వచ్చు కదా, ఇంత నష్టం ఎలా చేస్తావంటే దాని వెల చాలా విలువైంది. ఒకప్పుడు 150 రూపాయలు, 2024 సంవత్సరాల క్రితం ఇంచుమించు 150 రూపాయలు అంటే ఒక సంవత్సరం కష్టార్జితం. ఈ స్త్రీ ఈ డబ్బులు ఎలా దాచిందంటే తన వివాహము కోసం దాచుకున్న అమౌంట్ అని చరిత్రకారులు చెప్తారు. తన వివాహము కోసం దాచుకున్న మనీ, ఒక సంవత్సరం పాటు సంపాదించిన మనీని ఎవరి కోసం ఇచ్చిందండి? ప్రభు కోసం.
తన వివాహాన్ని సైతం వాయిదా వేయడానికి ఇష్టపడ్డది. తన వివాహం కోసం దాచుకున్న ధనాన్ని యేసుక్రీస్తు ప్రభు వారికి అత్తరు పూయడానికి ఆమె వాడినట్లుగా మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ఒక యవన స్త్రీ తన వివాహాన్ని వాయిదా వేయడం అంత ఈజీ కాదు. నిశ్చయించుకున్న వివాహాన్ని వాయిదా వేయడం అంత ఈజీ కాదు. ఏ డబ్బులైనా ఖర్చు పెడతారేమో కానీ అమ్మాయి వివాహం కోసమో అబ్బాయి వివాహం కోసమో దాచిన డబ్బులు ఎవరు అడిగినా ఎవరు.